తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి revanth reddy సీఎం కాబోతున్న నేపథ్యంలో IT minister ఎవరు కాబోతున్నారు అనేటువంటి చర్చ ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. మదన్ మోహన్ గారే IT minister కాబోతున్నారు అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొట్టిన నేపథ్యంలో అసలు మదన్ మోహన్ గారు ఎవరు, నిజంగా ఆయనే IT minister కాబోతున్నారా అనే విషయాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు హాయ్ అండి.
హాయ్.
విజ్ఞాన్ గారు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేపు revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు సీఎంగా. ఈ నేపథ్యంలో ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాని ఊపేస్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ktr ఇక్కడ IT మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు IT minister ఎవరు కాబోతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి అనేది సర్వత్రా ఒక చర్చనీయాంశంగా మారింది. మదన్ మోహన్ గారే IT minister అయ్యే అవకాశం ఉందంటూ కూడా ఆయన పేరు ఎక్కువగా బలంగా వినపడుతోంది. ఏంటి, నిజంగా మదన్ మోహన్ గారే IT minister అయ్యే అవకాశం ఉందా? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఎలక్షన్ అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి ఎవరు అనే క్యూరియాసిటీ అందరికీ ఉంది, కాంగ్రెస్లో ఎవరవుతారు ఎవరవుతారని. కానీ IT minister ఎవరు అవుతారనే క్యూరియాసిటీ కూడా పెరిగిపోయింది. The reason లేకపోలేదు, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన టైంలోనే హైటెక్ సిటీ నిర్మాణం, ఆ స్థలాలు అవన్నీ మనం చూసాం, మైండ్ స్పేస్ అప్పుడు పునాది.
అవును.
తర్వాత ఇప్పుడు ఎంత డెవలప్ అయిందో మనం చూసాం. అలాంటిది ఇప్పుడు కాలుష్యం వల్ల ఢిల్లీ అండ్ స్పేస్ లేక ముంబై అలా ఉన్నాయి. మొన్న యానిమల్ ప్రిలీజ్ ఈవెంట్లో సరదాగా మల్లారెడ్డి గారు అన్నమాట నిజమే యాక్చువల్లీ చెప్పాలంటే. అండ్ ఇప్పుడు హైదరాబాద్ బాగా డెవలప్ అవుతుంది. పైగా హైదరాబాద్ కూడా కుదించి ఉన్నటువంటి టైంలో 111 జీవో ఎత్తేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొత్త నగరం కట్టొచ్చు అక్కడంతా అంతా ఉంది.
ఓకే.
ఇక్కడ అంటే పెంచుకున్న కొద్దీ పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా చెప్పాలంటే ఓఆర్ఆర్ సగం ఎప్పుడో అయిపోయింది, RRR వచ్చింది, రీజనల్ రింగ్ రోడ్. సో అంతవరకు కూడా హైదరాబాద్ విస్తరించే అవకాశం ఉంది. సో అండ్ ఆల్రెడీ IT కంపెనీలకి పునాదులు వేసేసారు వీళ్ళు. బుద్వేల్లో IT hub and Rajendranagar Budvel, Kandlakoya IT ఇది మొన్న ఇక్కడ కూడా మన మలక్పేటలో కూడా IT tower ఒకటి ప్రారంభించారు. సో ఇట్లాంటివి ఉన్నప్పుడు IT minister ఎవరు ఉంటారు అనే క్యూరియాసిటీ నెంబర్ 1. నెంబర్ 2, డేటా హబ్గా హైదరాబాద్. డేటా హబ్ అంటే డేటా సేవింగ్కి ఆల్మోస్ట్ ఇప్పుడు మేజర్ హైదరాబాద్ని ఎంచుకుంటున్నారు. ఇప్పటికే చాలా కంపెనీలు వచ్చేసాయి. సో ఇట్లాంటి టైంలో తెర మీదకి మదన్ మోహన్ గారి పేరు వచ్చింది. ఎందుకు ఆయనే ఉండాలి అంటే
ఆయనకి IT companies కొన్ని ఉన్నాయని, ఆయన గతంలో ఐటీకి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఉందంటూ కూడా కొన్ని వార్తలు బయటకు వస్తుంది, నిజమేనా?
ఎస్, 20 దేశాలకు పైగా ఆయన బిజినెస్ విస్తరించింది, మంచి ఇండస్ట్రియలిస్ట్ యాక్చువల్లీ. అయితే మదన్ మోహన్ ట్రస్ట్ పెట్టాడు, అంత మంచి ఇండస్ట్రియలిస్ట్ సేమ్ ఒక ట్రస్ట్ పెట్టాడు, మదన్ మోహన్ ట్రస్ట్ అని పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు.
ఆల్మోస్ట్ దేశ దేశాల్లో సేవా కార్యక్రమాలు సంబంధాలు అంటే ఆయన పుట్టిన గడ్డకే చాలామంది ఏదో చేయాలనుకుంటారు, అట్లా కాదు. ఆయన వ్యాపారం ఎంతవరకు అయితే విస్తరించిందో ప్రతి చోట ఎక్కడెక్కడైతే ఆయన కంపెనీస్ ఉన్నాయో అక్కడ వాళ్ళందరికీ ఫుడ్ ఫ్రీగా పెట్టడం, పండగలకి పబ్బలకి వాళ్ళందరికీ బోనస్లు ఇవ్వడం, కంపెనీకి ఎక్కువ ప్రాఫిట్స్ వస్తే మనము గతంలో కూడా వార్తల్లో చూసాం మనం, ఎక్కువ ప్రాఫిట్స్ వస్తే సంస్థ వీళ్ళందరికీ వాటాదారులను చేశారు, వాళ్ళకి ఏవేవో ఇచ్చారని దేశ విదేశాల్లో న్యూస్లు చదువుతాం. బట్ అట్లా కాకుండా ఈయన కూడా Madan Mohan Rao మన తెలుగు ఆయన, మన ఆయన ఇన్ని చేశాడు. అండ్ జహీరాబాద్ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేశాడు, గతంలో గెలుపొందాడు. ఈసారి ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని ఎంచుకున్నాడు. ఎల్లారెడ్డి ప్రజలు ఎలా అంటే మొత్తం రాష్ట్రం అంతటా కూడా గులాబీ, మన మొత్తం గులాబీ పార్టీయే ఉన్నప్పుడు ముందు నుంచి కూడా వీళ్ళు హస్తానికే పట్టం కట్టారు ఎప్పటి నుంచో. అంటే వీళ్ళంతా కాంగ్రెస్కి కంచుకోట అది చెప్పాలంటే.
అవును.
అట్లాంటి టైంలో మళ్ళీ ప్రజల్లో ఎదిగినటువంటి వ్యక్తి మదన్ మోహన్. ఈయన రాజకీయాల్లోకి వచ్చింది కూడా ప్రజలకు ఏదో సేవ చేయాలి, ట్రస్ట్ పెట్టాడు. ఫస్ట్ ట్రస్ట్ విస్తరించి జననాయకుడు అయ్యారు. ఇప్పుడు చాలామంది రాజకీయాల్లోకి వస్తే ఒక్కొక్కరికి అడ్రస్ లేకుండా కూడా చాలామందిని చూసాం మనం.
అవును.
బట్ బై వర్త్ఫుల్ క్యాండిడేట్ అనమాట ఇతను. సో ఈయన రాజకీయాల్లోకి రావడం, గెలుపొందడం, 100% ఈయనే గెలుస్తాడు అని అనుకోవడం, గెలవడం కూడా అయిపోయింది. ఇప్పుడు పరిశ్రమల మీద ఈయనకు నాలెడ్జ్ ఉంది. ఈయన కూడా 20 దేశాల్లో విస్తరించి ఉన్నాయి బిజినెస్లు. సో ఆ 20 దేశాల్లో ఈయనకు ఫ్రెండ్లీ కంపెనీస్ కూడా ఉంటాయి, సిస్టర్ కన్సర్న్స్ కొన్ని కొన్ని. వాళ్ళని హైదరాబాద్ తేవడంలో కీలక పాత్ర పోషిస్తాడని, అండ్ ఎంప్లాయీస్ గురించి బాగా తెలుసని. ఇంకోటి ఈయన ట్రస్ట్ గురించి మాట్లాడుకుంటే కామారెడ్డిలో జాబ్ మేళాలు నిర్వహించి చాలామందికి ఉద్యోగాలు పెట్టించాడు. ఎల్లారెడ్డి నియోజకవర్గం అనే కాదు, ఇప్పుడు ఆయన ఎంచుకున్నాడు అంతేకాని కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్ని అంటే చెప్పలేము, బోల్డ్ అని జాబ్ మేళాలు పెట్టి కనీసం కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించాడు. ఎట్లయితే మనకి ఏపీలో స్కిల్ డెవలప్మెంట్ అని ఒకటి పెట్టి దాని ద్వారా జనాలకు ఇస్తున్నారు. ప్రధానమంత్రి ఏదో ఉండదు లాగా వాళ్ళకు కూడా కల్పించారు.
ఆవాస్ యోజన.
కానీ ఈయన ఏ పార్టీకి సంబంధంలా, own Madan Mohan trust job mela అట్లా చాలామందికి పెట్టి ఈయన ద్వారా డెవలప్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇట్లా ఉండేసరికి ఆయన్ని జనాలు ఎన్నుకున్నారు. పైగా ఓకే, not worthful candidate సింపుల్గా చెప్పాలి అంటే. అండ్ ఆయన రాజకీయాలకు రావడం, ఇప్పుడు గెలుపొందడం ఒక టాస్క్ అయితే, IT మినిస్టర్గా ఆయన అయితే పర్ఫెక్ట్గా ఉంటారు అని చెప్పేసి ఆయన్ని చాలామంది ప్రతిపాదిస్తున్నారు అంతే.
ఓకే. ఓకే. అంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ktr గారు, అంటే ktr గారు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి కూడా ఎన్నో పెద్ద సంస్థల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. సో IT మినిస్టర్గా బాగా ఆయన సేవ చేశారంటూ ఒక వార్త ఉంది. అలాగే ఇప్పుడు ఆయన రేంజ్లో ఎవరు వస్తారు ఎవరు వస్తారు ఎవరు వస్తారని ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఆయన రేంజ్కి అంటే వేరే వాళ్ళతో మనం అసలు ఎవరిని పోల్చలేం, కానీ అసలు కాంగ్రెస్ పార్టీ నుంచి కేసీఆర్కి పోటీగా, అదే ktr కి పోటీగా IT minister చేసే వాళ్ళు ఎవరున్నారు అనేది ఆలోచిస్తున్నారు మరి చాలామంది.
ktr చాలా తెలివిగా చేశాడు. అండ్ ఇప్పుడు ఉన్న మాల్స్ అన్నింటిలో ఆయన పార్ట్నర్షిప్ ఉంది తెలుసా. లులు మాల్లో కూడా తనకు పార్ట్నర్షిప్ ఉంది. అంటే ఆయన దందా చేసుకున్నాడు యాక్చువల్లీ. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి మీ కంపెనీ మా దగ్గర పెట్టుకోండి, నేను మీకు ఇవి ఇస్తా.
అంటే ఇప్పుడు అంటే సింపుల్గా టీఆర్ఎస్ నుంచి ktr గారు IT మినిస్టర్గా చేశారు. ఇప్పుడు కాంగ్రెస్లో వస్తే ఎవరు వస్తారు, వాళ్ళు ktr కి ధీటుగా చేయగలరా అని కంపేర్ చేసుకుంటున్నారు.
100% మదన్ మోహన్ కాలి గోటికి కూడా సరిపోడు ktr చెప్పాలి అంటే. Because ktr ఏముంది, ఆయన మామూలుగా తన తండ్రిని చూసుకొని వచ్చాడు, పెద్ద ఇదేం కాదు. ఈయన మనుషుల్లో నుంచి వచ్చాడు, ఎదిగాడు, సొంతంగా కంపెనీలు పెట్టుకున్నాడు, సొంతంగా డెవలప్ అయ్యాడు, సొంతంగా ట్రస్ట్ పెట్టి చాలా చేశాడు.
ఓకే.
సో ఆ రకంగా చూసుకుంటే కంపారిజన్ కాదు కదా. మదన్ మోహన్ ఈయన IT minister అవుతాడా లేదా మనకు తెలియదు. ఇన్ కేస్ ఒకవేళ IT minister అయితే